నమస్తే, welcome to H M T V special program. Bank ఉద్యోగం సాధించడం మీ లక్ష్యమా? నోటిఫికేషన్ ఎప్పుడు? త్వరలో వచ్చే నోటిఫికేషన్లు ఏమిటి? ఎన్ని పోస్టులు వచ్చే అవకాశం ఉంది? బ్యాంకు ఉద్యోగం సాధించాలంటే ఎలా ప్రిపేర్ అవ్వాలి? యావరేజ్ స్టూడెంట్స్ కూడా బ్యాంకు ఉద్యోగం సాధించవచ్చా? బ్యాంకు ఉద్యోగం ఈజీగా సాధించాలంటే ఏం చేయాలి వంటి విషయాలను తెలియజేయడానికి ఇవాళ స్టూడియోలో మనతో పాటు ఉన్నారు సునీత గారు, అలాగే నరేష్ గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. హలో సునీత గారు, హలో నరేష్ గారు, welcome to HMTV అండి మీ ఇద్దరికి. సునీత గారు, చాలా మంది యువత బేసిక్ ఎడ్యుకేషన్ కోర్సెస్ కంప్లీట్ చేసుకుని ఎక్కువగా ఎదురు చూసేది బ్యాంక్ ఉద్యోగాల నోటిఫికేషన్ గురించి. అసలు బ్యాంక్ ఉద్యోగాల నోటిఫికేషన్లు ఎప్పుడు పడతాయి? ప్రతి ఇయర్ ఉంటాయంటారు నోటిఫికేషన్స్?
మనకు ప్రతి ఇయర్ బ్యాంకింగ్ నోటిఫికేషన్స్ అయితే ప్రతి ఇయర్ మనకు వస్తూనే ఉంటాయండి, దాంట్లో డౌటే లేదు. Because మనకు ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందంటే మనకు ఫిబ్రవరి ఆర్ మార్చ్ నుంచి నోటిఫికేషన్స్ స్టార్ట్ అవుతాయి. ఇది ప్రతి ఇయర్ డిసెంబర్ వరకు ఉంటాయి మనకు. సో ప్రతి ఇయర్ ఆల్మోస్ట్ మనకు ఎస్బీఐ పిఓ, ఐబిపిఎస్ ఇలాంటి నోటిఫికేషన్స్ ఎక్కువ వస్తూనే ఉంటాయి మనకు. సో ప్రాబ్లం ఏం లేదు, ప్రతి ఇయర్ నోటిఫికేషన్స్ అనేది కంపల్సరీగా మనకు వస్తూనే ఉంటుంది.
రైట్, అంటే ఇయర్ నెక్స్ట్ అప్కమింగ్ ఇయర్లో ఎప్పుడు వస్తాయంటారు?
మార్చ్ నుంచి స్టార్ట్ అయిపోతాయండి. మార్చ్ నుంచి ఎవ్రీ ఎవ్రీ మంత్ ఒక నోటిఫికేషన్స్. ఫస్ట్ అయితే ఎస్బీఐ పిఓ నుంచి స్టార్ట్ అయితే S B I P O, S B I clerk, I B P S and I B P S P O, I B P S clerk, I B P S S O, ఇలా నోటిఫికేషన్స్ ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత స్టూడెంట్స్కి చదవాలనే ఆకాంక్ష ఎక్కువ ఉంటుంది అన్నమాట ఇక్కడ. సో ప్రతి మంత్ ఎగ్జామ్ రాస్తూనే ఉంటారు, ఇంకో నోటిఫికేషన్ పడుతూ ఉంటుంది, ప్రిపరేషన్ అవుతూనే ఉండాలి అప్ టు వన్ ఇయర్ వరకు అలా.
నరేష్ గారు, మీరేం చెప్తారు బ్యాంక్ ఉద్యోగాల నోటిఫికేషన్ గురించి?
ఇది బ్యాంక్ ఎగ్జామ్స్ అనేవి ప్రతి ఇయర్ వస్తూనే ఉంటాయండి. ఓకే, స్టూడెంట్స్ కంపల్సరీగా ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ అయినా ఏదే నోటిఫికేషన్స్, ఈ నోటిఫికేషన్ వస్తుందో లేదో కన్ఫ్యూజన్ ఉంటుంది. కానీ బ్యాంక్ ఎగ్జామ్స్ అనేది కంపల్సరీ. ప్రతి year four five notifications compulsory. I B P S and S B I ఈ నోటిఫికేషన్ కంపల్సరీగా వస్తాయి. ప్రిపేర్ అవుదామా అనుకున్న వాళ్ళు కంపల్సరీగా బ్యాంక్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వచ్చు, కాన్ఫిడెన్స్ ఉండొచ్చు. ఓకేనా, కన్ఫ్యూజ్ అవసరం లేదు. ఓకేనా మేడం?
రైట్, అంటే ఐబీపీఎస్కి ఎస్బీఐకి డిఫరెన్స్ ఏంటంటారు నరేష్ గారు?
ఐబీపీఎస్కి ఎస్బీఐకి టోటల్ డిఫరెన్స్ ఏం లేదండి, సేమ్ నోటిఫికేషన్స్. ఓకే, కండక్ట్ చేసేది మాత్రం ఒకటే సంస్థ, ఐబీపీఎస్ సంస్థ. ఎస్బీఐ అయినా కానీ ఐబీపీఎస్ అయినా కానీ. ఓకేనా, no changes, same exams, same exam pattern ఉంటుంది. ఓకే, క్వశ్చన్స్ కూడా అడిగే విధానం కూడా ఒకే విధంగా ఉంటుంది. కాకపోతే పీఓకి ఒక లెవెల్ ఉంటుంది, క్లర్క్కి ఒక లెవెల్ ఉంటుంది, అంతే తప్ప బ్యాంక్ ఎగ్జామ్ అది డిఫరెంట్ ఇది డిఫరెంట్ అనేది ఏమీ ఉండదు. సేమ్ ఎగ్జామ్స్ ఉంటాయి.
సునీత గారు, ఐబీపీఎస్ ఎప్పుడు వస్తుందంటారా? ఒకసారి ఐబీపీఎస్ పరీక్ష రాస్తే క్వాలిఫై అయితే సరిపోతుందా? ప్రతిసారి పరీక్ష రాయాలంటారా?
ఐబీపీఎస్ ఎగ్జామ్స్ అనేది మనకు జూన్ నుంచి స్టార్ట్ అవుతుంది. First I B P S clerical, I B P S P O, I B P S S O అన్న. సో ఎవ్రీ ఇయర్ దీనికి అటెండ్ అవ్వాల్సిందే మనం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఐబీపీఎస్ క్లరికల్ రాస్తున్నాం మనం, దాంట్లో టూ సెక్షన్స్ ఉంటాయి, ఏది prelims, mains. And also P O కూడా అంతే, prelims, mains. And S B I I B P S S O కూడా ప్రిలిమ్స్, మెయిన్స్ ఉంటాయి. సో మనం ప్రతి ఎగ్జామ్కి స్టార్టింగ్ నుంచి మళ్ళీ ప్రిపేర్ అవ్వాల్సిందే మనం. అంటే ప్రిలిమ్స్ రాయాల్సిందే, అగైన్ మెయిన్స్ రాయాల్సిందే. సో కంపల్సరీగా స్టూడెంట్స్ అనేది, కానీ పోర్షన్ అనేది సేమ్, ప్రిలిమ్స్కి మెయిన్స్కి పోర్షన్ సేమ్, చేంజ్ ఏమి ఉండదు. అండ్ ఎవ్రీ ఇయర్ ఈ రాయాలా వద్దా అంటే ఎవ్రీ ఇయర్ కంపల్సరీగా మనం ఎగ్జామ్స్ రాయాల్సిందే. అప్పట్లో మనకు nineteen notification nineteen nineteen or twenty one
Naresh గారు, అసలు బ్యాంకు ఉద్యోగాలు రాయాలనుకున్నా కూడా ఎటువంటి అర్హతలు ఉండాలంటారు పొందాలంటే ఉద్యోగాలు?
బ్యాంక్ ఎగ్జామ్ కామన్గా ఎవరికైనా కానీ గ్రాడ్యుయేషన్ అండి, ఎనీ గ్రాడ్యుయేషన్, అది బీఎస్సీ అయినా కానివ్వండి, బీటెక్ అయినా కానివ్వండి, గ్రాడ్యుయేషన్ లెవెల్ అయితే ఉండాలి. Tenth plus two plus three graduation level ఉండాలి. ఆ చదివిన వాళ్ళు ఎవరైనా కానీ అప్లై చేసుకోవచ్చు. అలాగే వచ్చేసి వయసు ఉంటుంది, ఏజ్ ఏజ్ అనేది క్లర్క్కి అయితే ట్వంటీ నుంచి ట్వంటీ ఎయిట్ వరకు ఉంటుందండి. అదే పీఓకి అయితే ట్వంటీ వన్ నుండి థర్టీ ఇయర్స్ వరకు ఉంటుంది. ఇది ఓసీ వాళ్ళకు. ఓబీసీ వాళ్ళకు ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు అంటారు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి డిఫరెంట్గా డిఫరెంట్గా ఏజ్ లిమిట్ ఉంటుంది. ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఉంటుంది, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. దివ్యాంగులు అంటారు, ఫిజికల్ హ్యాండిక్యాప్ వాళ్ళకైతే టెన్ ఇయర్స్ ఉంటుంది. ఇలా ఏజ్ రియలైజేషన్ అనేది ఉంటుందండి.
అలాగే ఎడ్యుకేషన్లో కోర్సెస్కి సంబంధించి ఏమైనా పర్సంటేజ్ మినిమం అని ఏమైనా ఉంటుందంటారా?
లేదండి, ఒకప్పుడైతే పెట్టేవాళ్ళు, ఇప్పుడు ఓన్లీ డిగ్రీ ఉంటే చాలు, వాళ్ళు ఇంత పర్సంటేజ్ అని ఉండదు. కాకపోతే ఈ బ్యాంక్స్ ఐబీపీఎస్ అండ్ ఎస్బీఐ వాళ్ళు ఇటువంటి పర్సంటేజ్ అడగట్లేదు, సపరేట్గా వేస్తూ ఉంటారు. Bank of Baroda, Syndicate Bank వాళ్ళు వాళ్ళు సపరేట్గా నోటిఫికేషన్ చేస్తూ ఉంటారు. వాళ్ళైతే ఒక్కొక్కసారి సిక్స్టీ పర్సెంట్ కావాలని అడుగుతారు. ఈ మధ్యన అయితే ఎవరు అడగట్లేదండి, కంపల్సరీగా గ్రాడ్యుయేషన్ ఉంటే చాలు.
అంటే గ్రాడ్యుయేషన్ it means degree అవ్వడమే కాదు, బీటెక్ అయిన వాళ్ళు కూడా రాయొచ్చు. అంటే ten plus twelve plus three years మన ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిన వాళ్ళు ప్రతి ఒక్కడు మనము బ్యాంకింగ్ ఎగ్జామ్స్ రాయొచ్చు. అదేం ప్రాబ్లం లేదు, తెలుగు మీడియం అయినా సరే ఇంగ్లీష్ మీడియం అయినా సరే ప్రాబ్లం ఏం ఉండదు,
అంటే మేడం డిగ్ డిగ్రీ కావచ్చు, బీటెక్ కావచ్చు, అంటే క్వాలి క్వాలిఫికేషన్కి సంబంధించి పర్సంటేజ్ మినిమం అయితే ఏం లేదంటారు ప్రస్తుతానికి.
ఏమీ లేదు. అలాంటి డౌట్స్ అనేది అయితే అసలు తీసేయాలి. మనకు ఎడ్యుకేషన్ అనేది twelve plus three years complete అయిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఆ బ్యాంకింగ్ ఎగ్జామ్స్కి అర్హులవుతారు. సో దాని గురించి డౌట్ అయ్యేం అవసరం లేదు, మనం ప్రతి ఒక్కళ్ళు ఎగ్జామ్స్ రాయొచ్చు. తెలుగు మీడియం వాళ్ళు కూడా ఫీల్ అవుతారు ఏంటంటే, నేను తెలుగు మీడియం కదా, నాకు ఇంగ్లీష్ రాదు కదా, సో నేను రాయలేనేమో అన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో అది కూడా లేదు.
కొంచెం కష్టపడితే ఆల్మోస్ట్ మనం బ్యాంకింగ్ ఎగ్జామ్ క్రాక్ చేయొచ్చు. అది క్లరికల్ అయినా సరే, పిఓ అయినా సరే, అదేం ప్రాబ్లం లేదు.